ఆయన పాపం బుక్లో రాసుకున్నట్టుకున్నాడు సోమిరెడ్డి, ఆ బుక్ ఇచ్చినట్టుకున్నాడు చంద్రబాబు నాయుడికి. ఆ బుక్ చూసుకొని మాట్లాడాడు అతను. నేను చెప్పేది సరే, నువ్వు ఎట్టంటాడైనా 3 సంవత్సరాలు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసావు, మరీ చంద్రబాబు నాయుడు సోమిరెడ్డి స్థాయికి దిగజారిపోతే ఎట్లా? మరీ అసహ్యంగా ఉంది కదా. సోమిరెడ్డి స్థాయి లేనాడు. సరే, చంద్రబాబు పెద్ద స్థాయి ఉన్నాడు అంటే చంద్రబాబుకి ఏం పెద్ద స్థాయి లేదు. రామారావు పిల్లల్ని బట్టి చంద్రబాబు స్థాయి పెరిగింది తప్ప, ఈ రాష్ట్రానికి చంద్రబాబుకి వెన్నుపోటు, రామారావుకి వెన్నుపోటు పొడిచి ముఖ్యమంత్రి కాగలిగాడు తప్ప రామారావు స్థాయి ఏం పెద్ద స్థాయి ఏం కాదు చంద్రబాబు నాయుడు స్థాయి. కాబట్టి అయినా సరే 3 సంవత్సరాలు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వాడు ఇక్కడికి వచ్చినప్పుడు వాస్తవాలు తెలుసుకోవాలి, ఏమి జరిగిందనేటువంటి దాని మీద మాట్లాడాలి. చంద్రబాబు నాయుడు అనేటువంటి వ్యక్తి చంద్రమోహన్ రాసి ఇచ్చిన స్క్రిప్ట్ను వదిలివేసిపోతే రోజు వాట్సాప్లో వచ్చినటువంటివన్నీ ప్రింట్అవుట్ తీసుకొని చదివిపోయినట్టుగా ఉంది తప్ప కొత్తగా ఏదీ మాట్లాడినటువంటి పరిస్థితి లేదు. అనేక రకాలైనటువంటి అభియోగాలు చేశాడు నా మీద, అనేక రకాలుగా మాట్లాడాడు. పాపం మన మదన్ కామరాజుని తీసుకొచ్చి ఇది ఉంటుంది కదా, ఏది పాముని కొట్టి చంపి తోలుతోటి ఒలిచేస్తే ఆ ఒలిచినటువంటి తోలు తీసుకొచ్చి దీనికి ప్రాణం పోస్తే ఇది కాటేస్తే మనిషి బతకడని చెప్పేసి పోయాడు చంద్రబాబు. సోమిరెడ్డికి ఓటేసి గెలిపిస్తే సోమిరెడ్డి పనిచేస్తాడని చెప్పేసి పోయాడు. నేను నిన్ను అడిగేది, నువ్వు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసావా లేదా? నీకు మర్చిపోయావా? నన్ను ఏమైనా గుర్తు చేయమంటావా నువ్వు ముఖ్యమంత్రిగా పనిచేసావని? నువ్వు ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు మెట్ట ప్రాంతం అనేటువంటి పొదలకూరుకి ఏం చేసావు? సర్వేపల్లి నియోజకవర్గానికి నీ హయాంలో ఏం అనకూడింది అనేటువంటిది ఒకటారి నువ్వు చెప్పగలిగితే, ఇదిగో ఈ సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి నేను ఇది చేశాను అని చెప్పేటువంటి ఆస్కారం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారిని, నన్ను, మమ్మల్ని ఇద్దరిని దూషించిపోవడం తప్ప నువ్వు నిన్న వచ్చినటువంటి నీ ప్రజాగళం అనేటువంటి దానిలో ఎన్నికలకు ముందు నువ్వు ఏ రకమైనటువంటి భరోసాను ఇవ్వగలిగావు? ఇదిగో ఇది నేను చేశాను ఈ ప్రాంతానికి అని చెప్పుకోగలిగావా? లేదు ఈ వనరులు నేను తీసుకొస్తానని చెప్పి భరోసా ఇవ్వగలిగావా? లేదే. ఏది ఒక్కటి కూడా మాట్లాడేది. ప్రతి ఒక్కదాన్ని పాసింగ్ రిమార్క్స్ లాగా నువ్వు ప్రతి ఒక్కటి క్రిటిసైజ్ చేసుకుంటా పోవడం, నోరు తెరిస్తే కాకపోతే ఏంటంటే పొదలకూరులో నీ నోటుకుండా వచ్చినటువంటి ఆ కంపు కాలుష్యం తప్ప పొదలకూరు ప్రజలకి ఇంకొకటి లేదు కదా. సోమిరెడ్డి కంపుతో బాధపడతా ఉన్నారు, ఇప్పుడు నీ కంపు యాడ్ అయింది. మీరు ఒక ఇతిమిద్దమైనటువంటి విషయాలు తీసుకుని ఇదిగో ఈ విషయం ఈ విషయం ఉందని నువ్వు నా మీద కొన్ని అభియోగాలు చేసావు. నేను చంద్రబాబు నాయుడికి ఛాలెంజ్ విసురుతున్నా, నీకు దమ్ము ధైర్యం ఉంటే, నువ్వు నిజంగా నిజాయితీపరుడు అయితే, నువ్వు నిజంగా నీతిమంతుడివే అయితే, నువ్వు నా మీద పెట్టినటువంటి అభియోగాల మీద నేను హైకోర్టులో పిల్లేస్తాను, నేనే వేసుకుంటాను. అయ్యా నా మీద అభియోగాలు వచ్చాయి, సిబిఐ చేత విచారణ చేయించండి అని చెప్పి క్వాటి చౌకాల మీద, ఇసుక మీద నువ్వు ఇచ్చినటువంటి వాటి అన్నిటి మీద నీకు ధైర్యం ఉంటే ఈ ఎన్నికలయ్యే లోపల ఎస్ నేను నీతిమంతుణ్ణి, నిజాయితీపరుణ్ణి, నా మీద వచ్చినటువంటి అభియోగాల మీద, నా మీద వచ్చినటువంటి ఆరోపణల మీద నేను విచారణకు సిద్ధంగా ఉన్నానని చెప్పి నీకు ధైర్యం ఉంటే నువ్వు సిబిఐ ముందు విచారణ కోరగలవా? వెళ్దాం హైకోర్టులో, నేను అఫిడవిట్ ఫైల్ చేస్తా, అయ్యా నా మీద అభియోగాలు వచ్చాయి, విచారణ జరిపించండి, కోర్టు ద్వారా ఆర్డర్ ఇవ్వండి. ఒకవేళ ఎందుకంటే ఈరోజు ప్రభుత్వం లేదు కాబట్టి, అపధర్మ ప్రభుత్వం కొనసాగుతుంది కాబట్టి నేను సిబిఐకి లెటర్ రాస్తాను, నువ్వు సిబిఐకి లెటర్ రాస్తే ఇద్దరం కలిసి లెటర్లు రాద్దాం, మన మీద విచారణ జరిపించుకుందాం, ఏమి ఇబ్బంది లేదు. నీకు ఆ ధైర్యం ఉందా? ఆ దానికి సమాధానం చెప్పి నువ్వు ప్రజల్లో తిరిగి. నీకు 2 ఛాలెంజ్లు విసిరా. ఒకటి, సిబిఐ మీద నా మీద విచారణ జరిపినప్పుడే నేను ధైర్యంగా కోర్టుకు వెళ్ళి నా మీద సిబిఐ విచారణ వస్తే జరపమని చెప్పాను, ఆహ్వానించాను. నీ మీద ఉన్నటువంటి అభియోగాలకు నువ్వు స్టే తెచ్చుకున్నావు, ఆ స్టేని పక్కకు తొలగించి నేను విచారణకు సిద్ధమని చెప్పి నువ్వు కోర్టుకు చెప్పు అంటే నువ్వు చెప్పలేకపోయావు. ఈరోజు నీ మీద అనేక రకాలైనటువంటి అభియోగాలు ఉన్నాయి, పాతవి కొత్తవి, ఇన్నర్ రింగ్ రోడ్ దగ్గర నుంచి, ఇన్సైడర్ ట్రేడింగ్ దగ్గర నుంచి, నీ దగ్గర ఉన్నటువంటి స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ దగ్గర నుంచి, వీటన్నిటి మీద నువ్వు విచారణకు సిద్ధమైనటువంటి చెప్తే ప్రజలకు స్పష్టత వస్తుంది. ఎస్, చంద్రబాబు నాయుడు నీతిమంతుడా, గోవర్ధన్ రెడ్డి నీతిమంతుడా అనేటువంటి దాని మీద ఒక స్పష్టత వచ్చేటువంటి అవకాశం ఉంది.